హాయ్ అండి. మా పెళ్ళికి, ముస్లిమ్స్ పె పెళ్ళికి మలీదా అని కూడా చెప్ చేస్తారు కదండి. అది గోధుమ పిండితో పూరీల్లాగా చేసి అప్పడాల్లాగా ఇదిగోండి ఇలా ఫ్రై చేసి ఆయిల్లో ఇలా ఎర్రగా అయిన తర్వాత ఇలా ఇదిగోండి ఇలా తీసి ఒక ప్లేట్లోకి అన్నీ వేసి ఇదిగోండి ఇలాగ ఇదిగోండి ఇది ఇలాగ ఎర్రగా ఫ్రై చేసి ఇదిగోండి ఇలాగ అప్పడాల్లా చేసి ఫ్రై చేస్తారు కదండి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగ ఫ్రై చేసి ఆయిల్లో ఇలాగా ఇదిగోండి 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 మా వారు దంచుతున్నారు చూడండి. ఇదిగోండి ఇవి ఇలా వేసి దాంతో కొంచెం దంచి కచ్చపచ్చాక దాంట్లోనే పంచదార, ఎండు కొబ్బరి, జీడిపప్పు, యాలకులు వేయాలండి. ఇదిగోండి ఖర్బూజా, జీడిపప్పు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు. అదే ఆయిల్లో కొంచెం వేడి చేసి అదే కొంచెం ఫ్రై చేసి తీసేయాలి. పొయ్యి కట్టేసానండి, ఇంకా తీసేద్దాం.
ఇదిగోండి, ఇవన్నీ ఫ్రై చేశాను కదండి. ఇది ఇవేమో చల్లారిన తర్వాత దాంట్లో కలపాలి. ఇదిగోండి, ఇలాగా కచ్చాబచ్చాగా దంచి ఇప్పుడు మిక్సీలో వేస్తామండి. ఇది ఇది మిక్సీలో వేసి దాని తర్వాత అది మెత్తగా చేసుకున్న తర్వాత దాంట్లో పంచదార, ఇదిగోండి ఎండి కొబ్బరి తురుము, ఇదిగోండి పుచ్చగింజలు, కర్బూజా గింజలు, జీడిపప్పు, ఇవన్నీ దాంట్లో కలపాలి. ఇవన్నీ దాంట్లో కలపాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీలో వేసి పొడి చేయాలండి. ఇదిగోండి ఇలాగా.
बहुत नरम हो गया समझ।
नहीं नहीं नहीं, बहुत क्या नरम नहीं, बराबर है। अभी वाह वाह टुकड़ा है भी, अभी जरा होना है जरा पा दे, वाह वाह दे, बड़े बड़े टुकड़े रह गए हैं देखे दिखाती मैं दे देखिए।
डाल डाल डाल,
हाँ नकोले वो चुनने कहीं को ले, लेकिन अब यहाँ से जरा बारीक पीसे तो जाता का को जरा ऐसा ऐसा रकम।
हाँ वो डाल, हाँ छोटा इसमें तो ज़्यादा पीसा जाकर पड़ता नहीं है, मिक्सी बदलाना फायदा नहीं।
हाँ वो भी कच्चा बच्चा होने है वो।
और इसमें भी डालते दो मिनट।
इसमें जल्दी हो जाता। हाँ, तू खाने का नहीं रे।
उसमें डाल ले।
ठीक है बस है।
क्या हो?
हम्म बस।
खा गया, खा गया, खा गया, खा गया तू। तू कौन गया तू? कौन गया? कौन गया? कौन गया? कौन गया?
पकड़े।
बस ले मैं इतना।
इसमें है तो बराबर होने, बारीक भी हुआ वो। इसमें बड़े इसमें होता नहीं, कच्चा बच्चा होते हैं वो।
क्या हुआ?
ఇదిగోండి, ఇలాగా అంతా పొడి చేసుకొని ఇదిగోండి పంచదార. ఇదిగోండి, ఈ ఈ పంచదార తక్కువ అయిద్దేమో అనేసి అనుకున్నానండి, ఎక్కువే అయింది. ఎందుకనేసి ఈ పొడి కూడా వేసేస్తున్నాను.
पूरा दिखाती नहीं।
छोटे कवरा है कि दिखना घर में डाल डालेंगे।
ఇదిగోండి, ఇందులోనే కొబ్బరి తురుము చూసారా అండి, ఎండు కొబ్బరి తురుము ఇలాగ కలిపి ఇందులో ఇదిగోండి పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, జీడిపప్పు ఫ్రై చేసింది.
ये इसमें इतनी है ये
डाल डालेंगे। कितने हैं दिखे बहुत है, डाल डालेंगे।
बहुत है।
अच्छा है तो नहीं डाल डालेंगे। ఇదిగోండి మలీదా రెడీ అండి. మా ముస్లిమ్స్లో ఈ మలీదా కంపల్సరీ అండి, పెళ్ళిళ్ళలో చేస్తారండి, కంపల్సరీగా చేస్తారండి ఈ మలీదా. చూసారా అండి? గన్నప్ప చెక్ జరా. ఇదిగోండి మలీదా చేసేసాను కదండి. ఇప్పుడు ప్యాకింగ్ చేద్దామండి. ఇదిగోండి మా అక్క ప్యాకింగ్ చేస్తుంది ఈ మలీదాని.
लगा लगा एक दो दिखा डालेंगे काट कर। अरे ऐसे आगे बहुत वो पैकेट बड़ा रहने से दिखता है,
బస్లే బస్లే
नहीं तो दिखा देना, अभी डालेंगे एक पैकेट खोलेंगे ना।
నక్కోలే బస్సే బస్ బస్సే. ఇదిగోండి బస్సే.
हाँ देखिए कितना हो जाता है कि जब
అవునా, అగలా పड़ जाता है। నక్కో ఏ తనకు పాచ్ కరెక్ట్.
एक चमचा बसे हमारे देवरानी पोटली दिखी नहीं तो गिर।
वो डब्बे में कितना पकड़ता है देखता चुके।
हाँ।
खाते नहीं कि फेंकते।
हाँ।
कौन की है खाते पूरा। हाँ। जुबेदा भी लोग ऐसा पैकिंग कैसा करते होंगे, इतना करते रहते। अच्छा करती हो।
आदत हो गया। शादी हो करने से बड़े पकवान आना माँ।
हम्म।
करते करते आदत हो जाता किसे है तू भी। कामा वाले हम पड़ाक देते तो अभी क्या।
को पकाती सो तो पूरा वोच करता है कर डालते।
हाँ।
वो सोप भी धो को देना, काट को देना।
हाँ।
वैसा है तो इजी इसके हो जाता।
ఆరామ్ సే. ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో ఈ మలీదా అనేది కంపల్సరీ అండి, కావాల్సిందే. అందరికీ ఒక్కొక్క ప్యాకెట్ పంచుతారండి. ఇది ఇది ఇస్తారు అంటే దీంట్లో అదే అది దాంట్లో ఆకు వక్క వేసి ఈ ప్యాకెట్లో ప్యాక్ చేసి పసుపు రాస్తారు కదండి.
हल्दी रोज।
ఆ రోజు అందరికీ హల్దీ ఫంక్షన్లో అందరూ వస్తారు కదా, అప్పుడు అందరికీ ఒక్కొక్క ప్యాకెట్ ఇస్తారండి ఈ మలీదా.
हल्दी फंक्शन का।
మా అక్క కూతురు పెళ్ళండి, అందుకనే ఈ ప్యాకింగ్. మా అక్క కూతురి పెళ్ళు పెళ్ళి. ఆకు వక్క వేసి దాంట్లో ఇస్తారండి.
हाँ, वो भी डालना ना कितना से बस है।
బరాబర్ జాతా పాన్ పీ సుపారీ ప్యాకెట్ डाल तो లెవెల్ హో జాతా.
चलो।
ఇదిగోండి ఇవన్నీ ఈ ఇదంతా ఎన్ని ప్యాకెట్లు అయ్యి అవుతాయో అవ్ అవన్నీ ఇంకా ప్యాక్ చేసి దాంట్లో ఆకు వక్క వేసి మళ్ళీ ప్యాక్ చేసి పక్కన పెట్టాలండి. అదే హల్దీ రోజు అందరూ వచ్చిన వచ్చినప్పుడు అందరికీ ఒక్కొక్క ప్యాకెట్ పంచుతారు. ఇదిగోండి ప్యాకెట్లన్నీ ఇన్ని ఇన్ని అండి. ఎన్ని ప్యాకెట్లు అయ్యాయో లెక్క పెడతామండి ఇప్పుడు. ఇదిగోండి ప్యాకింగ్ చేసి ఇలాగా ఉంచామండి.